Welcome to Hyderabad property మరియు real estate news analysis and weekly roundup. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. సరే, ఈ వారం మనం ఏం చూడబోతున్నామో క్విక్గా చూద్దాం. ముందుగా ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ పైన ప్రభుత్వం తీసుకుంటున్న సీరియస్ యాక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత గవర్నమెంట్ ఆక్షన్స్ ద్వారా ఖజానాను ఎలా నింపుకుంటోందో చూద్దాం. ఆ తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని పాలసీ డెసిషన్స్ సామాన్యులపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయో విశ్లేషిద్దాం. ఇక చివరగా real estate మార్కెట్ పల్స్ ఎలా ఉంది, దాని ట్రెండ్స్ ఏంటి, అలానే ఈ వారం ముఖ్యాంశాలతో ముగిద్దాం. రైట్, మొదటి టాపిక్లోకి వెళ్దాం. ఈ వారం హైదరాబాద్లో ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ పై ప్రభుత్వం చాలా అగ్రెసివ్గా వ్యవహరించింది. ముఖ్యంగా Hyderabad Disaster Management and Asset Protection Agency ఈ విషయంలో దూకుడు పెంచింది అని చెప్పాలి. ఈ యాక్షన్లో హైలైట్ ఏంటంటే కొండాపూర్లోని ఒక ప్రైమ్ ల్యాండ్, దాని విలువ అక్షరాల ఎనభై ఆరు కోట్ల రూపాయలు. పబ్లిక్ అవసరాల కోసం కేటాయించిన ఈ స్థలాన్ని HYDRAA మళ్లీ తమ ఆధీనంలోకి తీసుకుంది. ఇది చాలా పెద్ద మూవ్. కేవలం ఇక్కడే కాదు, పోచారం, రాఘవేంద్ర కాలనీలో కూడా ఇలాంటి అక్రమ కట్టడాలను కూల్చేసి ప్రభుత్వ భూములను కాపాడారు. కొన్ని ఆక్రమణల విలువ చూస్తే మనకు మైండ్ బ్లాంక్ అవుతుంది. చూడండి, మంచిరేవులలో ఆదిత్య కేడియా అనే సంస్థ ఏకంగా మూడు ఎకరాలకు పైగా భూమిని ఆక్రమించినట్టు HYDRAA తేల్చింది. దాని మార్కెట్ విలువ అక్షరాల మూడు వందల కోట్ల రూపాయలకు పైమాటే. అంటే ఈ సమస్య ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవచ్చు. వేరే ముఖ్యమైన కేసుల విషయానికొస్తే, ఖాజాగూడలో అయితే ఒక అడుగు ముందుకేసి నకిలీ రికార్డులు క్రియేట్ చేసి ప్రభుత్వ భూమిలో ఏకంగా ఇరవై కోట్ల రూపాయల విలువైన టీడీఆర్ ఫ్రాడ్కి పాల్పడ్డారు. లష్కర్గూడలో దాదాపు మూడు కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కబ్జా చేయబోతే అధికారులే అడ్డుకున్నారు. ఇంకోవైపు పెట్బషీరాబాద్లో జర్నలిస్టులకు కేటాయించిన ముప్పై ఎనిమిది ఎకరాల భూమికి ప్రొటెక్షన్గా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఈ అక్రమ నిర్మాణాల సమస్య ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి తెలంగాణ హైకోర్టు చేసిన ఈ వ్యాఖ్య చాలు. ప్రస్తుతం అక్రమ నిర్మాణాల వసూళ్ల విప్లవం కొనసాగుతోంది అని కోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. దీనివల్ల భవిష్యత్ తరాలకు చాలా ప్రమాదముందని కూడా ఆందోళన వ్యక్తం చేసింది. సరే, ఇప్పుడు మన సెకండ్ సెక్షన్కి వద్దాం. ఒకవైపు ప్రభుత్వం ఇలా ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతుంటే, మరోవైపు తన ల్యాండ్ అసెట్స్ని ఆక్షన్ చేయడం ద్వారా డెవలప్మెంట్ కోసం ఫండ్స్ రేజ్ చేస్తోంది. ఈ రెండు చర్యలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఇదొక స్ట్రాటజిక్ షిఫ్ట్ అని చెప్పొచ్చు. ఇందులో భాగంగానే రాజీవ్ స్వగృహ ప్లాట్లను ఈ వేలం వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. స్వంతంగా ఇల్లు కట్టుకోవాలనుకునేవారికి, రెసిడెన్షియల్ ప్లాట్స్ కొనాలనుకునేవారికి ఇదొక మంచి అవకాశం.
ఈ ఆక్షన్ డీటెయిల్స్ చూస్తే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కుర్మల్గూడలో ఇరవై తొమ్మిది ప్లాట్లు, బహదూర్పల్లెలో పద్దెనిమిది ప్లాట్లు వేలానికి వస్తున్నాయి. ఇక తొర్రూర్లో అయితే పెద్ద సంఖ్యలో, అంటే నూట ఇరవై ప్లాట్లను అక్టోబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో ఆక్షన్ చేయబోతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్లు ఈ తేదీలను నోట్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఫండ్స్ రేస్ చేయడం విషయంలో ఎంత సీరియస్గా ఉందో చెప్పడానికి neopolis ఆక్షన్ ఒక పెద్ద ఉదాహరణ. మీకు గుర్తుండే ఉంటుంది, మొన్నటికి మొన్న రాయదుర్గులో ఎకరం ఏకంగా నూట డెబ్బై ఏడు కోట్లు పలికి రికార్డ్ సృష్టించింది. ఆ ఊపులోనే ఇప్పుడు హెచ్ఎండిఏ kokapet లోని neopolis లో ఒక ఇరవై ఐదు ఎకరాల భారీ ల్యాండ్ పార్సెల్ని ఆక్షన్కి పెడుతోంది. వాళ్ల అంచనా ప్రకారం దీని ద్వారా సుమారు మూడు వేల కోట్ల రూపాయల రెవెన్యూ వస్తుందట. ఇది మాత్రమే కాదు, అసలు ఈ సంవత్సరం మొదటి తొమ్మిది నెలల్లోనే హెచ్ఎండిఏకి కేవలం బిల్డింగ్ మరియు లేఅవుట్ అప్రూవల్స్ ద్వారానే ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ ఆదాయం వచ్చింది. ఇందులో భాగంగా డెబ్బై ఏడు హైరైజ్ బిల్డింగ్స్కి కూడా పర్మిషన్స్ ఇచ్చారు. అంటే నగరం ఎంత వేగంగా విస్తరిస్తోందో మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, మూడో విభాగానికి వచ్చేద్దాం. గవర్నమెంట్ యాక్షన్స్, రెవెన్యూ పక్కన పెడితే ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని కొత్త పాలసీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్లో ప్రభుత్వం ఒక చాలా ముఖ్యమైన మార్పు తీసుకొచ్చింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో నలభై నాలుగు పాయింట్ నాలుగు చదరపు గజాల కన్నా తక్కువ స్థలమున్నవాళ్లు కూడా ఇకపై జీ ప్లస్ వన్ పద్ధతిలో ఇల్లు కట్టుకోవచ్చు. ఇది చిన్న స్థలాలున్న వేలాది మందికి చాలా హెల్ప్ అవుతుంది. వీరికి కూడా యథావిధిగా ఐదు లక్షల రూపాయల సహాయం దశలవారీగా అందుతుంది. ఇక ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో రెండు కీలకమైన అప్డేట్స్ ఉన్నాయి. ఒకటి, ల్యాండ్ సర్వేకి కొత్త ఫీజులు. ఇకపై రెండెకరాల వరకు సర్వేకి వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలి. రిజిస్ట్రేషన్కి సర్వే మ్యాప్స్ కంపల్సరీ చేయడం వల్ల ల్యాండ్ డిస్ప్యూట్స్ తగ్గుతాయని అంచనా. మరోవైపు హెచ్ఎండిఏ పరిధిని పెంచడం వల్ల కొత్తగా కలిసిన ఏరియాల్లో మాస్టర్ ప్లాన్ లేక అప్రూవల్స్లో చాలా ఆలస్యం, కన్ఫ్యూజన్ నడుస్తోంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి గవర్నమెంట్ పెద్ద పీట వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ ఇన్ఫ్రా కోసం రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ డెవలప్మెంట్కి డిఫెన్స్ ల్యాండ్ డీల్ ద్వారా మూడు వందల మూడు కోట్లు శాంక్షన్ అయ్యాయి. పెరుగుతున్న డిమాండ్కి తగ్గట్టుగా ఉస్మాన్ సాగర్ నుంచి కొత్త వాటర్ పైప్లైన్ వేయబోతున్నారు. ఇక గ్రామీణ రోడ్ల కోసమైతే ఏకంగా ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల టెండర్లను జారీ చేశారు.
ఇప్పటిదాకా మనం గవర్నమెంట్ సైడ్ చూసాం. మరి ప్రైవేట్ Real Estate మార్కెట్ సంగతేంటి? దాని పల్స్ ఎలా ఉంది? ఇక్కడ కొన్ని పాజిటివ్ ట్రెండ్స్తో పాటు కొన్ని వార్నింగ్ సైన్స్ కూడా కనిపిస్తున్నాయి. అనారాక్ రిపోర్ట్ ప్రకారం హైదరాబాద్లో గత ఏడాది కాలంలో ప్రాపర్టీ ధరలు యావరేజ్గా ముప్పై ఏడు శాతం పెరిగాయి. ముఖ్యంగా లగ్జరీ మార్కెట్లో డిమాండ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో ఇది మనకు క్లియర్గా చూపిస్తోంది. ఇక ప్రాప్టైగర్ డేటా చూస్తే సౌత్ ఇండియన్ సిటీస్లో హౌసింగ్ సేల్స్ దూసుకుపోతున్నాయి. జులై సెప్టెంబర్ క్వార్టర్లో హైదరాబాద్లో సేల్స్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే యాభై మూడు శాతం పెరిగాయి. చెన్నై, బెంగళూరులో కూడా మంచి గ్రోత్ ఉంది. కమర్షియల్ రియల్ ఎస్టేట్లో కూడా హైదరాబాద్ ఇంటర్నేషనల్ లెవెల్లో తన మార్క్ చూపిస్తోంది. సిబిఆర్ఈ రిపోర్ట్ ఏం చెప్తోందంటే, రెండు వేల ఇరవై ఆరులో మొత్తం ఆసియా పసిఫిక్ రీజన్లో ఆఫీస్ స్పేస్ సప్లైలో ఇండియా టాప్లో ఉంటుంది. ఆ ఇండియాలో బెంగళూరు తర్వాత హైదరాబాదే సెకండ్ లార్జెస్ట్ కంట్రిబ్యూటర్. ఇది మామూలు విషయం కాదు. మార్కెట్ గ్రోత్ బాగున్నప్పటికీ ఇన్వెస్టర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారంలోనే ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయల ఫ్రాడ్ కేసులో సాహితీ ఇన్ఫ్రాటెక్కు చెందిన పన్నెండు కోట్ల ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. అలాగే ఫార్చ్యూన్ రియల్టర్స్పై ఇరవై నాలుగు కోట్ల రూపాయల మోసం కేసు కూడా ఫైల్ అయ్యింది. సో ఇన్వెస్ట్ చేసే ముందు డ్యూ డిలిజెన్స్ చాలా ముఖ్యం. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చర్చించుకున్నాం కదా. ఈ వారం అనాలిసిస్లోని కీలకమైన అంశాలను ఒక్కసారి క్లుప్తంగా, ఫాస్ట్గా రీక్యాప్ చేసుకుందాం. ఈ వారం కీ టేకవేస్: ఒకటి, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్పై ప్రభుత్వం చాలా సీరియస్గా అఫెన్సివ్ మోడ్లో ఉంది. రెండు, neopolis, రాజీవ్ స్వగృహ లాంటి పెద్ద ఆక్షన్స్ ద్వారా ఫండ్స్ మొబిలైజ్ చేస్తోంది. మూడు, ఇందిరమ్మ ఇళ్ళు, ల్యాండ్ సర్వే రూల్స్ జనాలని డైరెక్ట్గా ప్రభావితం చేస్తున్నాయి. నాలుగు, లగ్జరీ, కమర్షియల్ సెక్టర్స్లో మార్కెట్ స్ట్రాంగ్గా ఉంది, కానీ ఫ్రాడ్స్ విషయంలో ఇన్వెస్టర్స్ అలర్ట్గా ఉండాలి. ఫైనల్గా ఒక ఆలోచన. ఒకవైపు అక్రమ భూములపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ, మరోవైపు అత్యంత విలువైన భూములను ఆక్షన్ చేస్తోంది. ఈ రెండు చర్యలను కలిపి చూస్తే హైదరాబాద్ ఒక కొత్త శకంలోకి, అంటే ఒక planned high value urban development దిశగా అడుగులు వేస్తోందా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరముంది. Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాలోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For additional details, you may refer to local newspapers.